Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు సమాధానము, మీకు నివాసాలు ప్రభువైన యేసుక్రీస్తు వారే తన హస్తములతో కడుతున్నాడు తెలుసా? కనుక మీరు మాతో కలిసి పరలోక రాజ్యములో ఉందురుగాక, ఆయన కృప క్రయధనమును బట్టి. ఆమేన్. ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈరోజు ఏంటి సందేశము అంటే, భూమి మీద మానవుడు ఉండటానికి నివాసం కట్టుకున్నట్లే సృష్టించిన సృష్టికర్త కూడా ఆయనని ఎందరు అంగీకరిస్తారో, ఆయనని ఎందరు అంగీకరిస్తారో, యేసు ప్రభు వారి పాదాలు ఎందరు అంగీకరించి ఆయన మీద ఆధారపడతారో, ఈ భూలోకములో నివాసములు ఉన్నట్లుగా పరలోకములో కూడా మన కోసము నివాసాలు కలవు అని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యమిస్తుంది. యోహాను సువార్త 14వ అధ్యాయము ఆ ప్రారంభ వచనాలలోనే, తండ్రి యందు విశ్వాసం ఉంచినట్లుగానే నా యందు విశ్వాసం ఉంచండి, నేను మీకు నివాసములు సిద్ధం చేస్తాను, నివాసములను సిద్ధం చేయటానికి వెళుతున్నాను. నివాసం ఎక్కడ జరుగుతుందండి మనకి అంటే, పరలోక రాజ్యములో నివాసము జరుగుతున్నట్టు. అంటే గృహ నిర్మాణము జరుగుతుంది. గృహ నిర్మాణము భూలోకములో కాదండి, పరలోకములో జరుగుతుంది. ఎంత సుందరంగా ఉంటాయో, ఎంత మాధుర్యంగా ఉంటాయో. ఈ లోకములో అక్కడక్కడ ధనవంతులుగా ఉన్నవారు కొన్ని గృహాలకు వెళ్ళినప్పుడు, మేము మమ్మల్ని తీసుకెళ్ళినప్పుడు ఆ యొక్క గృహం ఎంట్రన్స్లోనే ఒక తీర్చి కొన్ని కోట్లు, విలువైన కోట్లు కుమ్మరించి మార్బల్ కానీ, ఆ బెడ్రూమ్లోకి వెళ్ళేటప్పుడు ఆ యొక్క డబుల్ కాట్ మంచాల మీద వేసే స్పాంజీ కానీ చాలా విలువగా ఉంటది. ఆ సోఫాలు ఆ యొక్క నివాసములోకి వెళ్ళినప్పుడు ఒక తెలియని, ఊహించని ఒక అనుభూతి కలుగుతూ ఉంటది. అయితే నేను ఎందుకు చెబుతున్నానంటే, ఈ భూలోకములో ఒక మనుషుడు నిర్మించిన ఆ గృహంలోకి వెళ్ళినప్పుడే ఒక తెలియని ఆనందము, సంతోషం కలిగితే, ఏమండి, క్రీస్తు యేసు రక్తములో కడగబడిన తన పిల్లల కోసము తానే తన చేతులతో నివాసాలు కలగజేసుకున్నాడు. ఒక మనుషుడే ఈ భూలోకములో నిర్మాణం చేసి గృహ ప్రవేశం చేసినప్పుడు ఆర్భాటంగా అందరినీ ఆహ్వానించి అనేక రకాలుగా చేస్తూ ఉంటే, ఆ కొద్ది క్షణాలే మనం మనం మర్చిపోయి కొంచెం సేపు ఆ గృహ నిర్మాణం కావచ్చు, ఆ యొక్క ప్లాన్ కావచ్చు, చూసి, ఆహా, ఇలాగ అలాగా కట్టబడింది, ఇలాగా కట్టారు, బాగుంది, అక్కడ అన్ని బాగా చక్కగా ప్లాన్ బాగుంది, ఇంజనీర్ ప్లాన్ బాగుంది అని చెప్పి కొన్ని రకాలైన మాటలతో మనము ఘనపరుస్తాం. కానీ ఒక మనుషుడు కట్టిన దానికే అంత ప్రాధాన్యత ఇస్తే, ఏమండి, మన కొరకు పరలోకములో నివాసం కట్టబడుతుంది. ఆయన వెళ్ళాడు, మన కోసము సిద్ధపరిచి ఇక్కడికి దిగిరాబోతున్నాడు త్వరలో. ఇప్పుడు యోహాను సువార్త 14వ అధ్యాయములో మనకి స్థలము సిద్ధపరచడానికి నేను వెళుతున్నానని ప్రభువారే చెప్పి వెళ్ళాడు. అయితే ప్రకటన గ్రంథము 21వ అధ్యాయములో మంచి సంగతులు మనకి అందించబడ్డాయి. ఏంటి అంటే, ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ భూలోకం ఉండదు, ఆకాశం ఉండదు, సముద్రము ఉండదు. అప్పుడు దేవుడే మనతో నివాసం చేస్తాడట, దేవుడే మనతో కాపురం ఉంటాడట. కాపురము అనగా ఒక కుటుంబములో, ఒక గృహములో కుటుంబ సభ్యులుగా ఉన్నవారు కాపురము అనగా ఈ వెంటనే యాడికి వెళ్తారు అంటే ఒక లైంగిక ఆ యొక్క క్రమం కాడికి వెళ్తారు. కాదండి, ఆ గృహ నిర్మాణములో ఉన్నవారిని, ఆ నివాసములో ఉన్నవారు పర్యాయ పదాలలో ఒక మాట, ఆ కాపురం. మేము ఆ గృహములో కాపురం ఉంటున్నాం, మేము కాపురం ఉంటున్నాం అని కొన్ని పదాలు వాడతాం.
పరలోకములో కూడా మన కొరకు నివాసము కలదు. అది నూతనమైన యెరూషలేమట. ఇప్పుడున్న యెరూషలేము ఏమైతుంది? అది ఉండదు భవిష్యత్తులో. అక్కడికి పరలోక రాజ్యములో ఆ కట్టబడుతున్న ఆ నివాసము, ఆ నూతనమైన, ఆ సుందరమైన, ఆ యొక్క నూతనమైన యెరూషలేము తన భర్త కొరకు అలంకరింపబడిన పెళ్లి కుమార్తెగా అలంకరింపబడుతుందట. ఆ నివాసము పరిశుద్ధమైన నివాసమట. అది నూతనమైన యెరూషలేమట. మరి ఇప్పుడున్న యెరూషలేము భవిష్యత్తులో ఉండదు. ఈ భూమి ఉండదు, ఏమండి, కనపడుతున్న ఆకాశం ఉండదు, సముద్రము ఉండదు. నేను చెప్పలా, పత్మాసు ద్వీపమందు దైవ దర్శనం ద్వారాగా యోహాను భక్తుడు, నేను చదువుతాను, మీరు చిత్తగించండి. ప్రభువునందు దేవుని బిడ్డలారా, మీకు నేను రెఫరెన్స్తో పాటు ఈరోజు మీకు నేను చదివి వినిపిస్తాను. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము చిత్తగించండి ప్రభువునందు దేవుని బిడ్డలారా. అంతట నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూసితిని. మొదట ఆకాశము మొదట భూమియు గతించిపోవును, సముద్రము ఇంకా లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణమును తన భర్త కొరకు అలంకరింపబడిన వలె సిద్ధపడిన పరలోకములో ఉన్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని. ఇదిగో అప్పుడు ఇదిగో దేవుడు నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురము ఉండును. అదిగో నేను చెప్పిన ప్రకారముగా ప్రభునందు దేవుని బిడ్డలారా, నేను ఈ రిఫరెన్స్ చూడక ముందే, ఓపెన్ చేయక ముందే చెప్పాను. అదిగో ప్రభువట మనుషులతో, ప్రభువు ఆ మనుషులతో కూడా ఉండును. ఆయన నివాసం మనుషులతో ఉన్నది, ఆయన వారితో కాపురము ఉండును. కాపురము అనగానే నేను వివరించాను, ఆ లైంగిక ఆ పాపానికి కాదండి, ఆ పాపానికి కాదు. కాపురము ఉండును అంటే ఫస్ట్ ఏమన్నాడు ఇక్కడ?
ఇదిగో దేవుడు నివాసము మనుషులతో ఉండును. తర్వాత ఆయన ప్రజలతో కాపురము ఉండును. మనందరితో ఆయన నివాసం ఉంటుంది, మనతో కలిసి ఆయన కూడా ఉంటాడు. ఇది నూతన యెరూషలేమట. ఇప్పుడున్న యెరూషలేము ఉండదు, ఇప్పుడున్న భూలోకము ఉండదు. ఒకరోజు లయమైపోతుంది, ఆకాశము లయమైపోతుంది. మరలా అదిగో కొత్త ఆకాశము కొత్త భూమిని చూసితిని. అంతట నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూసితిని. మొదట ఆకాశము మొదట భూమి గతించిపోవును. అంటే ఇప్పుడున్న ఆకాశము ఇప్పుడున్న భూమి గతించిపోతుందట. ప్రభునందు దేవుని బిడ్డలారా, తర్వాత ఇక్కడ అంటాడు 4వ వచనం, 21వ అధ్యాయము 4వ వచనంలో రిఫరెన్స్ చెబుతారు, రాస్తుంది. ఆయన వారి కనుల ప్రతి బాష్ప బిందువులను తుడిచివేయును. ఏ పరలోక రాజ్యంలో ఏడుస్తారా? ఏడటానికి అవకాశం ఉంటుందా అంటే కొంతమంది చాలా మంది అంటారు అక్కడ సంతోషం ఉంటుంది, ఏడ్చేది ఉండదు అని చెప్తారు. కానీ ఇక్కడ పరిశుద్ధ గ్రంథం సాక్ష్యం ఇస్తుంది, ఆయన ప్రతి బాష్ప బిందువు నుండి ఆయన తుడిచివేయును. అంటే అర్థం ఏమిటి? పరలోక రాజ్యములో ఏడుపు ఉంటుందంటే ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది అనేది నిజమే. కానీ వెళ్ళిన వాళ్ళు నేను అల్పుడిని కదా, నేను అయోగ్యుడిని కదా, నేను ఈ స్థలము దగ్గరికి రాకూడని వాళ్ళని కదా, నాకా ఈ స్థలము దగ్గరికి వచ్చే భాగ్యం ఇచ్చింది, నాకా ఇంత కృప చూపింది, అయ్యో నేను అయోగ్యుడినే, అయ్యో నేను అయోగ్యురాలునే, నేను పనికి మాలిన వాడినే, పనికి మాలిన దానినే అని ఒకరికొకరు పశ్చాత్తాపడుతూ ఒకరికొకరు వారు కనుల నుండి అలాగ కన్నీళ్లు కారుతూ ఉంటే అవే బాష్ప బిందువులు. ప్రభువారు వచ్చి ఏడవద్దని చెప్పి ఆయన హస్తముతో మన కనుల నుంచి వచ్చేవి చేస్తాడట. ప్రైజులా. ఎవరు ఏడుస్తారు, ఎవరు దుఃఖపడతారు అంటే నేను అయోగ్యులను, నేను అయోగ్యురాలును, నేను ఎన్నిక లేని దానును, నేను ఇక్కడికి రాకూడని వాడును అని ఎవరైతే తనకు తానే వారి యొక్క గతాన్ని తలపోసుకుంటూ కన్నీరై మున్నీరై కరిగిపోతూ వారి కన్నుల నుంచి వచ్చే బాష్ప బిందువులు ప్రభువారు తుడుస్తారట. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆయనని గతములో దూషించాం, ఆయనకి వ్యతిరేకమైన మాటలు మాట్లాడాం, ఆయనను ఒక వర్గానికి చెందినవాడు, మన దేవతలు దేవుళ్ళు అని ఇంతమంది ఉన్నారని నేను కూడా అభిప్రాయంలో ఉన్నాను ఒకప్పుడు. కానీ ఆ అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న నాకు నా కన్నులు వెలిగించిన వాడు ప్రభువుని యేసు క్రీస్తు వారే. ఆ మహోన్నతుడే, ఆ సృష్టికర్త అయిన తండ్రి, నాకు తండ్రిగా ఉన్న ఆయన. ఎందుకంటే నన్ను నా తల్లి గర్భమందు పిండంగా వేసిన వాడు ఈ మహానీయుడే, ఈ మహానుభావుడే. ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క మానవ జాతి కోసము ఆయనే ప్రాణం పెట్టాడు. కనుక క్రొత్త ఆకాశము చేరాలి, క్రొత్త భూమికి చేరాలి అంటే ఆయన తన ప్రజలతో నివాసం చేస్తానికి, తన ప్రజలతో కాపురం ఉండటానికి నూతనమైన తన కొరకు అలంకరింపబడుతున్న ఆ యొక్క పెళ్లి కుమార్తె అక్కడ సిద్ధపడి ఇక్కడికి వస్తుందట నివాసముగా. ఆ నివాసములో నీవు ఉండాలి అంటే, ప్రతి బాష్ప బిందువు నుండి నిన్ను తుడిచివేయాలి అంటే, తప్పకుండా ఆ నివాసములో నీవు ఉండాలి అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసము, ఆయన రక్తములో కడగబడు. నీకు శాంతి సమాధానముతో పాటు ఆ నూతనమైన ఆ పరిశుద్ధమైన ఆ పట్టణములో నీకంటూ నివాసం ఉంటుంది. కృప ప్రభువారు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.